హాయ్ ఫ్రెండ్స్, మహాభారతంలో ఎంతోమంది వీరులు ఉన్నారు, ధీరులు ఉన్నారు. మనందరికీ వెంటనే గుర్తొచ్చేది మొదటగా కృష్ణ పరమాత్ముడు, తర్వాత కర్ణుడు, తర్వాత అర్జునుడు. ఎందుకంటే వీళ్ళకి అంత ఫ్యాన్ బేస్ ఉంది మరి ఇండియాలో. వీళ్ళ దగ్గర ఉన్న ఆయుధ సంపత్తి కూడా అలాంటిదే. మరి వీళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు మరియు దివ్య అస్త్రాల గురించి మనం ఒకసారి చూద్దాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి కురుక్షేత్ర యుద్ధంలో అతిరథుల్లో ఒకరైనటువంటి కర్ణుడు, అర్జునుడి గురించి మొదటగా మనం అర్జునుడి గురించి తెలుసుకుందాం. అర్జునుడి దగ్గర ఉన్నటువంటి దివ్య అస్త్రాలు చూద్దాం. దివ్య అస్త్రానికి అధిక శక్తి రావాలంటే వాళ్ళ దగ్గర దివ్య ధనుస్సు కూడా ఉండాలి. అర్జునుడి దగ్గర ఉన్న దివ్య ధనుస్సు పేరు గాండీవం. గాండీవం ఎంత శక్తి ఉంటుందంటే ఒక్కసారి దాని వింటినారిని లాగి వదిలితే చాలు, అది పెద్ద పెద్ద ఉరుములు లాంటి శబ్దం చేస్తూ శత్రువులను భయభ్రాంతులను చేస్తుంది. ఈ ధనుస్సు ఇంకా దివ్య అస్త్రాన్ని జోడించి శత్రువులపైకి విడిచిపెడితే కొన్ని రెట్ల శక్తితో శత్రువులను చంపుతుంది. దీనితోనే కురుక్షేత్ర యుద్ధంలో కొన్ని లక్షల మందిని చంపాడు అర్జునుడు. ఈయన దగ్గర ఉన్న అస్త్రాల్లో కొన్ని శక్తివంతమైన అస్త్రాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మశిరాస్త్రం, పాశుపతి అస్త్రం. శివదేవునికి తపస్సు చేసి వరంగా పాశుపతాస్త్రాన్ని అర్జునుడు పొందాడు. బ్రహ్మాస్త్రం, వజ్రాస్త్రం, సమ్మోహిని అస్త్రం, ప్రజాపతి అస్త్రం, ఆగ్నేయాస్త్రం, భౌమాస్త్రం, వాయవ్యాస్త్రం. దీనినే మనం వరుణాస్త్రం అని కూడా అంటాము. నెక్స్ట్ పర్వతాస్త్రం, త్వష్టాస్త్రం, రౌద్రాస్త్రం, సప్తరిషి అస్త్రం, పారేంద్రియ అస్త్రం. దీనికి ఇంకో పేరు కూడా ఉంది, అది ఆక ఇంద్రాస్త్రం, ప్రజ్ఞాస్త్రం, యమదండాస్త్రం, అంతర్ధానాస్త్రం, వరుణపాశాస్త్రం, మహేంద్ర అస్త్రం, నాగాస్త్రం, స్తుర్ణకర్ణ అస్త్రం, శౌర్య వర్ధనాస్త్రం, శబ్దస్త్రం, ఆస్మవ అస్త్రం, ప్రజ్ఞాస్త్రం, విశేషణ అస్త్రం, సూర్యాస్త్రం, అంజలికం. ఈ అస్త్రం గురించి మీ అందరికీ ముందే తెలుసు, ఎందుకంటే సూర్యపుత్రుని కర్ణుడిని చంపడానికి ఈ అస్త్రాన్ని ఉపయోగించే అర్జునుడు కర్ణుడిని చంపాడు. తర్వాత కర్ణుడి దగ్గర ఉన్న దివ్య అస్త్రాల గురించి మనం ఒకసారి చూసుకుందాం. ఈయన దగ్గర ఉన్న దివ్య ధనస్సు పేరు విజయ ధనస్సు. దీని ప్రత్యేకత ఏమిటంటే ఈ ధనుస్సు ఎవరి చేతిలో ఉంటే వారికి ఓటమనేదే ఉండదు. దీని చుట్టూ ఒక బలమైన వలయం లాంటిది ఏర్పడుతుంది. ఏ అస్త్రము ఏ శస్త్రము దీన్ని ఛేదించలేదు. ఈ ధనుస్సుకు దివ్యాస్త్రాన్ని జోడించి విడిచిపెడితే కొన్ని రెట్ల అధిక శక్తితో శత్రువులను సంహరిస్తుంది. దీని వింటినారిని లాగి వదిలినప్పుడు ఒక ఉరుము లాంటి శబ్దం వస్తుంది. ఈ శబ్దానికి శత్రు సైన్యాలు హడిలిపోతాయి. ఈయన దగ్గర ఉన్న కొన్ని శక్తివంతమైన అస్త్రాల గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. బ్రహ్మాస్త్రం, వాసవి అస్త్రం, శక్తి అస్త్రం, సర్పముఖ భాండాస్త్రం.
వరుణాస్త్రం, ఆగ్నేయాస్త్రం, భార్గవాస్త్రం, అంతర్ధాన ఆయుధం, పరావస్త ఆస్త్రం, భూమి ఆస్త్రం, ప్రజ్ఞేయాస్త్రం, ఇంద్రజాలాస్త్రం, నాగాస్త్రం, సూర్యాస్త్రం. ఈయన దగ్గర మరికొన్ని దివ్యాస్త్రాలు కూడా ఉన్నాయి. వీటిలో ముఖ్యమైనవి ఇవే. మీకు ఏదైనా అస్త్రం గురించి తెలిసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please comment, share, like, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై శ్రీకృష్ణ.